కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా. మరణ ఛాయలో మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప. మరణ ఛాయలో మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా. నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా.
ఇంకా ఇంకేం మర్చిపోకూడదు. మరొక చాలా ప్రాముఖ్యమైనది ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనం చూడండి ఒకసారి. నేడు
నేను నీకు ఆజ్ఞాపించు
నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను విధులను కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరిచి కడుపారా తిని మంచి ఇండ్లు కట్టించుకుని వాటిలో నివసింపగా నీ పశువులు గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీ కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నేను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరుచుదివేమో.
ఆయన ఆజ్ఞలను విధులను కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపారా తిని మంచి ఇండ్లు కట్టించుకుని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచితివేమో.
చూసారా, చాలాసార్లు మన జీవితాల్లో దేవుణ్ణి మనం మర్చిపోతుంటాం. ఈరోజు దేవుడు అందుకే హెచ్చరిస్తున్నాడు, మీరు మంచి ఇల్లు కట్టుకొని మీరు మంచిగా వర్ధిల్లినప్పుడు, మీరు మంచిగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీరు గతాన్ని మీరు మర్చిపోతారేమో.
దయచేసి మర్చిపోవద్దు అని మీకు మరొకసారి నేను మీకు మనవి చేస్తున్నాను. అలాగే న్యాయాధిపతులు మూడు ఏడు రాసుకోండి, న్యాయాధిపతులు ఎనిమిది ముప్పై ఐదు రాసుకోండి, మొదటి సమూయేలు పన్నెండు అధ్యాయము తొమ్మిదో వచనం. ఎన్నడూ దేవుణ్ణి మర్చిపోవద్దు. ఎన్నడూ కూడా దేవుడు చేసిన మేల్ని మర్చిపోక దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలని నేను మీకు మనవి చేస్తున్నాను. అలాగే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది చూడండి, ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం.
మీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరిచి,
మీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరిచి,
నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమైనను చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడవలెను.
నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమైనను చేసుకొనకున్నట్లు మీరు జాగ్రత్త పడవలెను. చూసారా, మీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను, దేవుడిచ్చిన నిబంధనలు, దేవుడిచ్చిన ఆజ్ఞలు, దేవుడిచ్చిన వాక్కులు, దేవుడిచ్చిన హెచ్చరికలు ఎన్నడూ మర్చిపోవద్దని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. సమయం లేక నేను వివరించట్లేదు. మరొక వాక్యం చూడండి ఒకసారి. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయము ఆరో వచనం చూడండి ఒకసారి. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయము ఆరో వచనం. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయము ఆరో వచనం.
నా జనులు జ్ఞానము లేని వారై
నా జనులు జ్ఞానము లేని వారై ఉండి నశించుచున్నారు.
నశించుచున్నారు. నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జించుదును.
నేను నిన్ను విసర్జింతును, నీవు నీ దేవుని ధర్మశాస్త్రం మరిచితివి గనుక నేనును నీ కుమారులను మరుతును.
నీవు నీ దేవుని ధర్మశాస్త్రము మరిచితివి గనుక నేనును నీ కుమారులను మరతును.
చూసారా, అనేక మంది దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని మర్చిపోతున్నారు. చెప్పండి, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఎంతమంది బైబిల్ని కనీసం ఒకసారైనా పూర్తి చేశారు? అలాగని నేను త్వర త్వరగా చదివమనట్లేదు. కనీసం మీరు దేవుని వాక్యాన్ని కనీసం దశమ భాగమైన ఇచ్చారా రెండు వేల ఇరవై మూడులో? అంటే కనీసం రెండున్నర గంటలైనా నేను దేవుని వాక్యానికి ప్రతిరోజు నేను సమయం ఇచ్చానండి. ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, రాత్రి పడుకునే ముందు ఒక అరగంట, లేక సాయంత్రం ఒక గంట, పగలు ఒక గంట, మధ్యాహ్నం ఒక అరగంట, ఇలాగ నేను దేవుడి కనీసం ఒక రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు నేను దేవుని వాక్యానికి ఇచ్చానన్న వాళ్ళు ఎంతమంది అండి? ఈ వాక్యం వింటున్న వారు ఒకసారి ఆలోచించండి. ఎంతమంది దేవుని వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు చెప్పండి. ఈ దినాల్లో ప్రజలకి అన్నిటికీ టైం ఉంది, అన్నిటికీ సమయం ఉంది, కానీ దేవుని వాక్యం చదువుకోవడానికి, దేవుని వాక్యం ధ్యానించడానికి సమయం లేదు. ఏమనంటే మర్చిపోయిన పాస్టర్ గారు. నేను అడుగుతున్నాను, ఉదయం లేవగానే మీ కాలకృత్యాలు తీయడం మర్చిపోయారా? మర్చిపోరే. మీరు నాస్తా చేయడం మర్చిపోయారా? మర్చిపోరే. మీరు ఎంత బిజీగా ఉన్నా భోజనం చేయడం మర్చిపోతారా? మర్చిపోరే. నిద్రపోవడం మర్చిపోతారా? మర్చిపోరే.
ఈరోజు వాటిని మర్చిపోకుండా మీరు క్రమంగా చేస్తున్నారే, కానీ ఎంతమంది దేవుని వాక్యాన్ని మర్చిపోతున్నారు చెప్పండి. ఏదో ఫార్మాలిటీగా డ్యూటీకి వెళ్ళే ముందు, స్కూల్కి వెళ్ళే ముందు, కాలేజీకి వెళ్ళే ముందు కీర్తన గ్రంథంలో ఏదో ఒక వాక్యం తీసేయడం, గబగబా చదివేయడం, లేకపోతే క్యాలెండర్లో ఆ రోజు తయారీకి చూసుకోవడం, ఆ ఒక్క వచనం చదవడం, ఇది కాదండి. ఇది దేవుని లక్షణం, ఇది దేవుని బిడ్డల లక్షణం కాదు. ఒక ఆయన అలాగే డ్యూటీకి వెళ్తున్నాడంట, ఒక ఉద్యోగానికి వెళ్తున్నాడు, ఇంటర్వ్యూకి వెళ్తున్నాడట. ఆయన బైబిల్ తీసి ప్రభువా ప్రభువా మంచి వాక్యం మంచి వాక్యం, నాకే ఉద్యోగం వచ్చేటట్టుగా చూడు నాయన అని ఇలా తీసాడట బైబిల్. తీగానే ఆయన చేయ దగ్గరికి వెళ్ళిందంట. అక్కడ ఏమైనా ఉందంటే యూదా ఉరి పెట్టుకుని చచ్చాను అని వచ్చిందంట. ప్రభువా నేను ఉద్యోగానికి వెళ్తుంటే యూదా ఊరి పెట్టుకుని చచ్చినాను, ఇలాంటివి కాదు ప్రభువా, మంచి వాక్యం మంచి వాక్యం ప్రభువా అని మళ్ళా ఇలా తీసాడట. ఇంకొక వాక్యం తీగానే మళ్ళా వేలు ఒక వైపుకి వెళ్ళిందంట. అక్కడ ఏమని ఉందంటే నీవును అలాగూ చెయ్యము. ఏమిటి ప్రభువా, ముందేమో యూదా ఊరి పెట్టుకుని చచ్చినంటే ఇప్పుడు నువ్వు అలాగ చేయమంటే ఇదే వాక్యం ప్రభువా నాయనా, నాకే ఉద్యోగం వచ్చేటట్టుగా మంచి వాక్యం లాస్ట్ టైం తీస్తున్నానని మరలా తీసేటట్టు వాక్యం. ఈసారి మళ్ళా చేయ ఒక వైపుకి వెళ్ళిందంట. చూడగానే అక్కడేమని ఉందంటే త్వరపడుము అని వచ్చిందంట. ఇక ఆ రోజు నుండి బైబిల్ చదవడం మానేశాడట. ఈ దినాల్లో చాలామంది లాటరీగా తీస్తున్నారు బైబిల్. ఇది దేవుడు రాసిన ఒక లవ్ లెటర్, ప్రేమ ఉత్తరం. నేను కనీసం నాలుగైదు గంటలు బైబిల్ చదవకపోతే ప్రతిరోజు నేను ఉండలేను. I study the Bible, I enjoy in reading the Bible, studying the Bible, meditating the word of God. ఈరోజు ఎంతమంది ఆ విధంగా దేవుని వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు చెప్పండి. ప్రతి కాగితం ఒక విలువైన ఒక ఐదు వందల రూపాయల నోటు లాంటిది, అంతకన్నా విలువైంది. ఒక తండ్రి గారు, ఒక తల్లిగారు తన బిడ్డను కష్టపడి చదివించి డాక్టర్ చేయించింది. అమెరికాలో పెద్ద హాస్పిటల్లో ఉద్యోగం చేస్తున్నాడు. కానీ కుమారుడేమో అమెరికాలో సెటిల్ అయ్యాడు, కానీ తల్లేమో ఒక నిట్టాడి ఇంట్లో పూరిపాకలో ఉంటుంది. కనీసం వండుకోవడానికి కూడా సరైన తప్పేలాలు కూడా లేవు. ఒకరోజు పాస్టర్ గారు ఆమె దగ్గరికి వెళ్ళి అన్నాడట, అమ్మా మేమనుకోకపోతే ఒక మాట అడుగుతాను చెప్పు, మీ అబ్బాయి అమెరికాలో ఉంటున్నాడు కదా, అవునా అని అంటే, అవును బాబు. మరి అమెరికాలో కొన్ని వేల లక్షలు సంపాదిస్తాడు కదా, కనీసం మరి నీకేం పంపడా? ఆవిడ తల్లి చెప్పిందంట, మా అబ్బాయి వెళ్ళి రెండు సంవత్సరాలు అయింది, ఇప్పుడు కనీసం రూపాయి కూడా పంపలేదు. చాలా బాధపడాడంట పాస్టర్ గారు. అయ్యో కష్టపడి చదివించిందే, ఉన్నతమైన చదువు చదివించింది, అమెరికాలో మరి మంచి ఉద్యోగం చేస్తున్నాడే, కనీసం రూపాయి కూడా పంపలే, కనీసం ఉత్తరమైనా రాస్తాడమ్మా. ఉత్తరం ఎందుకు రాయడయ్యా, నెలకు రెండైనా వస్తాయి. మరి ఉత్తరంలో ఏం రాస్తాడమ్మా, ఏముంటుంది అందులో అని అడిగాడట పాస్టర్ గారు. ఆవిడ ఏమందంట, నాకేం తెలుసు అయ్యా, నాకు చదువు రాదు. చదువు రాదు మరి ఏం చేస్తావు? ఆ ఉత్తరాలన్నీ తీసుకొచ్చి టంకుపేటలో పెడతానయ్యా, నువ్వేమనుకోపోతే ఒకసారి తీసుకొస్తావు అని అంటే అవన్నీ ఉత్తరాలు దగ్గర దగ్గర ఒక పది పదిహేను ఉన్నాయంట. అవన్నీ పట్టుకొచ్చి టేబుల్ మీద పెట్టిందంట. అవన్నీ ఓపెన్ చేసి ఒక్కొక్కటి చదువుతుంటే అందులో ఏమనుందంటే, అమ్మా నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను, నువ్వు అక్కడ క్షేమంగా ఉండు, నాకు మంచి ఉద్యోగం వచ్చింది, ఈ మొదటి జీతం ఇదిగో చెక్ పంపిస్తున్నాను, ఇది నువ్వు మొదటి జీతం చర్చికి. అండ్ రెండో లెటర్లో ఇగో ఈ ఈ డబ్బులతో మంచిగా నువ్వు అన్నీ కొనుక్కో. ఇగో ఈ మూడో జీ మూడో దాంట్లో అమ్మా ఇదిగో నువ్వు మంచి ఒక ఇల్లు కట్టుకో. అన్నీ చకచక మొత్తం ప్రతి దగ్గర కూడా ఒక్కొక్క చెక్కులో పదివేల డాలర్లు చొప్పున ఉన్నాయట. అందులో దగ్గర దగ్గర అవన్నీ కూడా వేస్తే దగ్గర దగ్గర యాభై వేల డాలర్లు ఉన్నాయట అందులో. ఆలోచించండి ఎన్ని లక్షల రూపాయలు. కానీ ఆమె ఏం చేసింది చెప్పండి? తీసుకెళ్ళి పెట్టిలో పెట్టింది. ఈ దినాల్లో చాలామంది కూడా ఇది ఒక కాగితంలే, ఇందులో ఏముందిలే అనుకుంటున్నారు. ఇది జీవవాక్యం. దేవుని ప్రేరణతో నలభై భక్తులు, నలభై మంది రచయితలు రాసిన గ్రంథం ఇది. ఈరోజు ఎంతమంది దేవుని వాక్యాన్ని చదువుతున్నారు? ఈరోజు మనం మర్చిపోయే మన జీవితాల్లో మనం ఎటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోలేకపోతున్నాం. చూడండి కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది చూడండి ఒకసారి ఎనభై మూడో వచనం చూస్తే, కీర్తన నూట పంతొమ్మిది ఎనభై మూడో వచనంలో అక్కడ రాయబడి ఉంది దేవుని వాక్యంలో చదువుతారా? నేను పొగ తగులుచున్న సిద్ధి వలెనైతిని, అయినను నీ కట్టడలను నేను మరుచుట లేదు. చూసారా, దేవుని వాక్యాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. అలాగే నూట యాభై మూడు కూడా చూడండి, నూట పంతొమ్మిది నూట యాభై మూడు, నేను నీ ధర్మశాస్త్రమును మరుచువాడును కాను. చూసారా, లేదా నేను నీ ధర్మశాస్త్రమును మరుచువాడును కాను. నూట డెబ్బై ఆరు కూడా చూడండి, తప్పిపోయిన గొర్రెవలెని త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెతికి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరుచువాడును కాను. ఈరోజు నువ్వు పైకి రావాలంటే, రెండు వేల ఇరవై నాలుగు మీకు ఒక బ్లెస్సింగ్ ఇయర్గా ఉండాలంటే, అబండెంట్ బ్లెస్సింగ్స్ దేవుడి దగ్గర నుంచి రావాలంటే, ఒక సేవకుడిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. చర్చికి కూడా కొంతమంది బైబిల్ తీసుకెళ్ళరు, ఫోన్ తీసుకుని వెళ్తున్నారు. బైబిల్ తీసుకురావడం వాళ్ళకి నామోషిగా ఉంటుంది. దయచేసి అలా ఉండకండి. యవనస్తులు ముఖ్యంగా మీ బైబిల్ తీసుకెళ్ళండి. బైబిల్తో పాటు ఒక కొత్త డైరీ కొనుక్కోండి. చక్కగా మీ దైవజనులు చెప్పే నోట్స్ రాసుకోండి. ఈ TV లో వచ్చే వాక్య కార్యక్రమాలు మంచిగా శ్రద్ధగా కూర్చుని నోట్స్ రాసుకోండి, వాక్యం వినండి. Spend some quality time in the word of God. దేవుని వాక్యంలో మీరెంతగానో దీవించబడతారు. ఆమేన్. ఎన్నడూ మర్చిపోకండి. చూడండి ఇంకొక వాక్యం చూడండి, హోషేయ గ్రంథం రెండో అధ్యాయము పదమూడవ వచనం చూస్తే, హోషేయ గ్రంథం చిన్న ప్రవక్తల్లో మొదటి పుస్తకము హోషేయ గ్రంథం. హోషేయ గ్రంథము రెండో అధ్యాయము పదమూడవ వచనాన్ని మీరు గమనిస్తే, అది నన్ను మర్చిపోయి నగలు పెట్టుకుని శృంగారించుకుని బయలు దేవతలకు ధూపం వేసి ఉండటం బట్టి, దాని విటకాండ్రను వెంటాడి ఉండటం బట్టి నేను దాన్ని శిక్షింతును, ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ మనం గమనిస్తే హోషేయ గ్రంథంలో దేవుడు ప్రేమ ఇశ్రాయేలు పట్ల ఎంత అధికముగా ఉన్నదో ఇక్కడ మనకు కనపడుతుంది. దేవుడు ప్రేమని హోషేయ ద్వారా దేవుడు చూపించాడు. దేవుడు చెప్పాడు ఓషియాతో, ప్రవక్త అయిన ఓషియాతో, నువ్వు వెళ్ళి ఒక వ్యభిచారము చేయి స్త్రీని పెండ్లాడి ఆ వ్యభిచారం వలన పుట్టిన పిల్లల్ని తీసుకొనమని ఓషియాకి దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ ప్రకారంగానే ఆయన ఆ వ్యభిచారము చేయి స్త్రీని పెండ్లాడాడు. ఆమె పేరు గోమెరు. ఆ వ్యభిచారం వలన పుట్టిన పిల్లలకి హోషేయ పేర్లు పెట్టాడు. అలాంటి ఒక పనికి మాలిన ఆమెని, ఒక పాపాత్మురాల్ని పెళ్లి చేసుకుని తన భార్యగా స్వీకరించాడు. అయితే ఓషియాకి నమ్మక ద్రోహం చేసింది. హోషియాని విడిచిపెట్టి మరలా పాపములోకి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? అక్కడ రాయబడి ఉంది, అవి నగలు పెట్టుకుని శృంగారించుకుని, చూసారా, ఆమెకి నగలు ఎక్కువైపోయి, శృంగారం ఎక్కువైపోయింది, ఆమెకి ఆ వస్తువులు ఎక్కువైపోయి, తిండి ఎక్కువైపోయింది. దానివలన ఏం చేసింది చెప్పండి? ఓషియాను మర్చిపోయింది. అసలు ఆమెకు ఆహారం ఇచ్చింది ఎవరు? ఆమెకు నగలు ఇచ్చింది ఎవరు? చూడండి కింద అంటాడు చూడండి, రెండో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి ఒకసారి, రెండు ఎనిమిది. దానికి, దానికి అంటే ఎవరు? గోమేర్కి, హోషేయ భార్యకి. ఏమన్నాడు? దానికి ధాన్య ద్రాక్షారస తైలములను విస్తారమైన వెండి బంగారములను ఇచ్చిన వాడును నేనే అని విచారింపక అది వాటిని బయలు దేవతలకి ఉపయోగపరిచెను.
ద్రాక్ష తైలములను విస్తారమైన వెండి బంగారములను ఇచ్చిన వాడను.
చూసారా, ఇచ్చిందంతా ఎవరు? ఈ ధాన్య ద్రాక్షారసాలు, ఏమండి, ఈ సమస్త వెండి బంగారాలు ఇచ్చిన వాడిని ఎవరు? నేను. ఈరోజు హోషేయ దేవుడైన యెహోవాకు సాదృశ్యంగా ఉన్నాడు. ఇక్కడ గోమేరు ఇశ్రాయేలీలకి సాదృశ్యంగా ఉంది. ఆత్మీయంగా మనం ఆలోచిస్తే హోషేయ అనగా అర్థం రక్షకుడు అని అర్థం. హోషియా అన్న, యెహోషువ అన్న, యేసు అన్న ఇవన్నీ ఒక పదములోని మూల పదములో వచ్చాయి. దాని అర్థం సేవియర్, రక్షకుడు అని. సో హోషేయ మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉంటే ఈ గోమేరు సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఈరోజు మనలను దేవుడు ఎంతో ప్రేమించాడు. మనకి ఆత్మీయంగా శారీరకంగా మనకు కావలసిందంతా మనకు దేవుడిచ్చాడు. కానీ మనం తిని త్రాగి మనకి ఎక్కువైపోయి మనం మోసం చేస్తున్నాం. మన ప్రభువునే మోసం చేస్తూ మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నాం. ఒకవేళ ఇలాగ కానీ మనం ఉంటే అక్కడ రాయబడి ఉంది చూడండి తొమ్మిదవ వచనంలో, కాబట్టి నా ధాన్యమును నా ద్రాక్షారసమును వాటి వాటి కాలములో ఇయ్యక దీని యొద్ద నుండి తీసివేసేదను.
కాబట్టి నా ద్రాక్షారసం వాటి వాటి కాలములలో ఇయ్యక దీని యొద్ద నుండి తీసివేసేదను.
ఇప్పుడు నీకు అన్నీ ఉన్నాయని విర్రవీగుతున్నాయేమో. నాకు డబ్బు ఉంది, నాకు అందం ఉంది, నాకు జ్ఞానం ఉంది, నాకు ఇల్లు ఉంది, నాకు కారు ఉంది, నాకు అది ఉంది, నాకు ఇది ఉంది, నాకు దేవుడు అవసరంలే, నాకు మందిరం అవసరంలే, నాకు ఆరాధన అవసరంలే, నేను నా ఇష్టానుసారంగా బ్రతుకుతాను అని ఒకవేళ అనుకుంటున్నావా?
ఇచ్చిన దేవుడు మరలా తీసుకోగలడు అనే విషయాన్ని మర్చిపోకండి. యోబు అదే అన్నాడు, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని పోయాను. ఈరోజు దేవుడు ఇవ్వగలడు, దేవుడు తీసుకోగలడు. యోబుకి దేవుడు అన్నీ ఇచ్చాడు, మరలా యోబు దగ్గర నుంచి అన్నీ తీసేసుకున్నాడు. ఈరోజు ఒకవేళ ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతున్నామేమో, ఇచ్చిన దేవుడి విషయంలో కృతజ్ఞత లేకుండా ఇదంతా నా కష్టార్జితం, ఇదంతా నాది అని ఒకవేళ నువ్వు గర్వించి, ఒకవేళ నీ విషయంలో అధికంగా గర్వపడుతున్నామేమో. ఇక్కడ అంటున్నాడు దేవుడు పదమూడవ వచనంలో, అది నన్ను మర్చిపోయి నగలు పెట్టుకుని, చూసారా, శృంగారించుకుని బయలు దేవతలకు ధూపం వేసి ఉండిని బట్టి, దాని విటకాండ వెంటాడిని బట్టి నేను దాన్ని శిక్షింతును. ఇదే యెహోవా వాక్కు. ఒకటో తారీఖు కూడా సమయానికి రారు మందిరానికి, కరెక్ట్గా ముగింపు కానుకల టైంలో వస్తారు. ఎందుకు? వారు వచ్చేది ప్రభువుని ఆరాధించడానికి కాదు, వారు ధరించిన కొత్త చీర చూపించడానికి, జస్ట్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అని బయట నిలబడి చెప్పడానికి. ఇదే నన్ను దేవుడు చే దేవుడు నీ జీవితంలో చేసిన మేలు బట్టి నువ్వు చూపించే కృతజ్ఞత. ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి ఈ సంవత్సరం ఆలోచించండి. రక్షించబడినట్టు ఎన్ని మేలు చేశాడో దేవుడు నేను అడగట్లేదు, కానీ ఈ సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో ఎన్ని మేలు, ఎన్ని ఉపకారాలు చేశాడు. దాని విషయంలో నేను తగ్గించుకొని ఆయన సన్నిధిలో మోకరించి మీరు thanks చెప్పగలుగుతున్నారా? మీరు దయచేసి అన్నడు కూడా దేవుడు చేసిన మేలుల్ని, దేవుడు ఇచ్చిన గొప్ప ఈవుల్ని మర్చిపోవద్దు అని మీకు మనవి చేస్తున్నాను. చివరిగా నేను ముగించే ముందు ఏం మర్చిపోవద్దు అంటే, రెండవ పేతురు పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుదాం. రెండవ పేతురు మూడో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
ప్రియులారా,
ప్రియులారా, అది ఏమైనా అంశం మీకు అర్థమవుతుందా? వేటిని మర్చిపోవాలి, వేటిని మర్చిపోకూడదు. వేటిని మర్చిపోవాలి? నీవింకా చెడు ఆలోచనలు కలిగి ఉంటే, వేరే వేరే వ్యామోహాలు కలిగి ఉంటే నీ భవిష్యత్తును నాశనం చేసుకుంటావు. కానీ ఇప్పటి వరకు ఆ అమ్మాయి మీద ఆలోచన పెట్టుకున్నావేమో, ఇప్పటివరకు అబ్బాయి మీద ఆలోచన పెట్టుకుని నీ భార్యను మోసం చేసావు, నీ భర్తను మోసం చేసావు, నీ బిడ్డల్ని మోసం చేసామో, లేక నీ తల్లిదండ్రులను మోసం చేసామో, నువ్వు అలాగే కంటిన్యూ అవుతే రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు పైకి రాలేవు, నువ్వు వర్ధిల్లలేవు. అవి మర్చిపోండి. అలాగే నీకు ఏదైనా పాత కక్షలు, క్రోధాలు, ఎవరు ఎవరితోనైనా మాట్లాడుకుని అనేక సంవత్సరాలు నీకు దుష్మనిగా ఉంటే వారు చేసిన కీడుని మర్చిపోయి వారితో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోండి, వారితో కలిసి దేవుణ్ణి ఆరాధించండి. వారు చేసిన పాపాలు, వారు చేసిన దోషాలు, వారు చేసిన కీడు, వారు నీకు చేసిన అన్యాయం, వారు నీ మీద పెట్టిన కేసులు అవన్నీ మర్చిపోయి సమాధాన పడమని చెప్తున్నాను. అయితే ఏం మర్చిపోకండి? దేవుడు చేసిన మేలు మర్చిపోకండి, నీకు ఉపకారం చేసిన వాళ్ళు మర్చిపోకండి, దేవుని వాక్యాన్ని మర్చిపోకండి, దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు మర్చిపోకండి. నిన్ను దేవుడు ఏ రీతిగా హెచ్చించాడో, దేవుడు నిన్ను ఏ రీతిగా నిలబెట్టాడో అది మర్చిపోకండి. చివరిగా ఇక్కడ అంటున్నాడు లాస్ట్ది, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకండి. ఈ విషయం మాత్రం ఎన్నడూ మర్చిపోకండి. ఏమిటి మర్చిపోవద్దు?
ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరములను, వెయ్యి సంవత్సరములు ఒక దినం వలెను ఉన్నవి.
ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరాల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక్క దినం వలె ఉన్నాయి.
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానం గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడను నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఏం మర్చిపోవద్దండి? ప్రభు రాకడిని మర్చిపోవద్దు. ఈ దినాల్లో మనం ఈ లోక పనుల్లో పడిపోయి, ఈ లోక వ్యవహారంలో పడిపోయి, ఈ జీవన వ్యాపారంలో చిక్కుకుపోయి మనం ప్రభు రాకడ విషయం మనం మర్చిపోయాము. కానీ ప్రభు రాకడ బహు సమీపముగా ఉన్నది. ప్రభు రాకడికి సూచనలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యము చేయడానికి వీలు లేదు. మీరు అనొచ్చు, ఇంకా ఎందుకు ప్రభు ఆలస్యం చేయుచున్నాడు? ఆయన ఆలస్యం చేయడానికి గల కారణం నీ కోసమే, నా కోసమే, మనందరి కోసమే. ఎందుకంటే ఇంకా మనం మారు మనసు లేకుండా, ఇంకా ఒకవేళ చెడుగులో ఉంటూ బయటికి భక్తులుగా, పాస్టర్లుగా, సేవకులుగా, మంచి మరి బిషప్పులుగా మనం ఉంటూ ఇంకా ఆ శక్తిని ఆశ్రయించక ఇంకా లోకానుసారంగా మనం జీవిస్తున్నామేమో. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులారా, దయచేసి వినండి. ఈరోజు అంతటా అందరూ మారు మనసు పొందవాలని దేవుడు ఇచ్చయించుతున్నాడు, దేవుడు కోరుకుంటున్నాడు. అది దేవుని ఆజ్ఞ ఉన్నది. ఈరోజు నువ్వు నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు, నువ్వు నరకానికి వెళ్ళడం ఇష్టం లేదు. అందుకొరకే నీకోసం ఇంకా వెయిట్ చేస్తున్నాడు. వస్తావా? నీ హృదయాన్ని దేవుడికి ఇవ్వగలవా? ఇంకా రేపు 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 అని ఇక వాయిదాలు వేస్తావా? దేవుడికి నచ్చే పదం, దేవుడికి నచ్చే పదం, ఇష్టమైన పదం ఎస్ ఆయనకి నేడు, టుడే. దేవుడికి నచ్చని పదం టుమారో, అనగా రేపు. రేపు మారుతాను, ఎల్లుండి మారుతానని దయచేసి వాయిదాలు వేయొద్దని ప్రభుపేట మీకు మీకు మనవి చేస్తున్నాను. దయచేసి ఎన్నడూ కూడా దయచేసి తడువు చేయకండి. ఒకవేళ ఇంకా బాప్తిసం తీసుకోనని హృదయం ఇచ్చి కూడా కనీసం ఒకటో తారీఖు అయినా, ముప్పై ఒకటో తారీఖు అయినా దయచేసి మీ పాస్టర్ గారితో, మీ స్థానిక సంఘ నాయకులతో మీరు మాట్లాడి, అయ్యా నేను రక్షించబడతాను, నా హృదయంలోనికి యేసయ్యను ఆహ్వానిస్తున్నాను, నేను మారు మనసు పొందుతున్నాను, నేను ప్రభు బిడ్డ అవ్వాలనుకుంటున్నాను, నాకు బాప్తిసం ఇవ్వండి అని అడగండి. బాప్తిసం నిన్ను మార్చదు. ఒక వ్యక్తి రక్షించబడిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత ఇక తడువు చేయకుండా బాప్తిసం తీసుకుని మీరు ప్రభు బిడ్డ అవ్వాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. దయచేసి ఈ విషయాలు మీరు గమనించాలని ఎన్నడూ కూడా దేవుడు చేసిన మేలుల్ని, ఇతరులు మీ ఎడల చేసిన మేలుల్ని మర్చిపోద్దని మరొకసారి మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు స్తోత్రాలైనా, మీకు వందనాలు. మాకు ఇచ్చిన హెచ్చరికలు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా జీవితంలో ప్రభువా వేటిని మర్చిపోవాలి, వేటిని మర్చిపోకూడదు. ఈ నూతన సంవత్సరంలోకి వెళ్ళే ముందు మమ్మల్ని మేము సరిచేసుకుని మేము నూతన సంవత్సరంలోకి ప్రవేశించడానికి సహాయం చేయండి ప్రభువా. నాయన, రెండు వేల ఇరవై మూడు అంతా మమ్మల్ని కాపాడారు. మరికొద్ది రోజుల్లో నూతన సంవత్సరంలోకి మేము ప్రవేశించబోతున్నాం. కనుక ఏదో నామకార్థంగా ఆచారంగా వెళ్లకుండా నూతన నిర్ణయాలతో, నూతన డిసిషన్స్తో, నూతన తీర్మానాలతో మేము క్రొత్త సంవత్సరంలోకి ప్రవేశించడానికి సహాయం చేయండి. మాలో ఉన్న అవిధేయతల్ని, పొరపాట్లని దయచేసి మన్నించండి తండ్రి. మీ వాక్యం ప్రకారంగా మేము నడవడానికి సహాయం చేయండి. సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. ఈ వాక్యం వింటున్న వారు ఎక్కడెక్కడున్నా ప్రభువానైనా వారు ఏ అనారోగ్యంతో ఉన్నా, ఏ బలహీనతతో ఉన్నా వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఇంకా ఏ శోధనలైనా, ఏ బలహీనతలో ఉన్నా, ఇంతవరకు నేను చేసింది ఇక చాలు, ఇంతవరకు నేను నడిచిన ఆ చెడు నడత ఇక చాలు, నేను ముగింపు పలుకుతున్నాను ప్రభా, నాకు శక్తినివ్వండి, వాటి నుంచి నాకు విడుదల దయచేయండి అని దయచేసి ఎవరైతే మీ మీ సహాయాన్ని కోరుకుంటున్నారో వారికి మీ సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఇంకా మేము చెడు ఆలోచనలతో, చెడు మనసుతో మేము ఇంకా అట్టి ఆలోచనలు మేము కలిగి ఉంటే ప్రభువా, మేము నూతన సంవత్సరంలో ఎట్టి ఆశీర్వాదాలు మేము పొందుకోలేం. కనీసం నూతన సంవత్సరంలోకి వెళ్ళే ముందైనా ఒక మంచి తీర్మానాలతో, మంచి నిర్ణయాలతో మీ నూతన సంవత్సరంలో ప్రవేశించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. మీ అందరికీ వందనాలండి.
అవసరతల కోసం మమ్మల్ని సంప్రదించండి. Our address Zion Assembly Church, Kandrika, Rajinagar Road, A Colony, Vijayawada fifteen. Our phone numbers nine seven zero three five six seven triple nine. మరొక number seven five six nine four six eight four double nine. Thank you.